ఒక తండ్రి యొక్క అహంకారం, ఒక భార్య యొక్క త్యాగం, ఒక భర్త యొక్క కోపం, అదే Veerabhadrudu యొక్క జననం. పూర్వకాలంలో dhakshnprajapathi అనేటువంటి మహారాజు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుడి యొక్క కుమారుడు. దక్షకుడు తనను తాను గొప్పవాడుగా భావించేటువంటి వాడు, అహంకారంతో జీవించేటువంటి వాడు. అతనికి జన్మించినటువంటి కుమార్తె సతీదేవి. ఆమె పరమేశ్వరుడైనటువంటి శివుడిని ప్రేమించి వివాహం చేసుకుంటుంది. కానీ దక్షకుడికి మాత్రం శివుడంటేనే పరమ అపారమైనటువంటి ద్వేషం ఉంటుంది. శివుడు భస్మధారుడు, అలాగే యోగి, లోక వ్యవహారాలకు అతీతుడు కావటంతో దక్షకుడికి ఇష్టం ఉండేది కాదు. ఒకరోజు దక్షకుడు చాలా పెద్దగా ఒక యజ్ఞాన్ని అయితే చేయాలని నిర్ణయించుకుంటాడు. అందరి దేవతలకు అలాగే ఋషులకు ఆహ్వానాలు పంపిస్తాడు. కానీ శివునికి మాత్రం, సతీదేవికి మాత్రం కావాలనే పిలవడు. సతీదేవికి ఈ విషయం తెలుస్తుంది. చాలా బాధపడుతుంది. తండ్రి ఇంటికి వెళ్ళి యజ్ఞంలో పాల్గొనాలని నిర్ణయించుకొని వెళ్తుంది. యజ్ఞశాలలో దక్షుడు శివుడి గురించి భయంకరమైనటువంటి హేళన చేస్తూ అవమానకరంగా మాట్లాడతాడు. ఆ మాటలను భరించలేనటువంటి సతీదేవి, నా భర్తను నిందించినటువంటి ఈ శరీరంలో నేను జీవించలేను అని చెప్పి యజ్ఞాగ్నిలో తన శరీరాన్ని త్యాగం చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి శివుడు తన జటాలను పీకుతూ తీవ్రంగా ఆగ్రహంతో భూమిపై విసిరాడు. ఆ జట నుండి ఒక భయంకరమైనటువంటి మహావీరుడు జన్మించాడు. అతడే Veerabhadrudu. ఆయన ఎలా ఉంటాడంటే అగ్నికల్లు, వేలాది ఆయుధాలతో శివుని కోప స్వరూపంగా పుట్టాడు. శివుడు అతడితో ఇలా అంటాడు, Veerabhadra, దక్షకుని యజ్ఞం ధ్వంసం చేయి, అహంకారాన్ని నేలమట్టం చేయి అన్నాడు. వెంటనే Veerabhadrudu తన గణాలతో కలిసి యజ్ఞస్థలానికి చేరుతాడు. అక్కడ యజ్ఞాన్ని నాశనం చేస్తాడు. దేవతల యొక్క గర్వాన్ని కూల్చేస్తాడు. చివరికి దక్షకుడి యొక్క తలను కోసి ఆ యజ్ఞంలో వేసేస్తాడు. అతడి అహంకారానికి శిక్షను విధిస్తాడు. తరువాత దేవతల యొక్క ప్రార్థనలకు కరిగినటువంటి శివుడు దక్షకుడికి మళ్ళీ జీవింపజేసే అవకాశం అయితే ఇస్తాడు. కానీ అతడికి మామూలుగా పూర్వం ఉన్నటువంటి తలనైతే ప్రసాదించడు. అతని తలను ఒక మేక తలతో జీవింపజేస్తాడు. అప్పటి నుంచి దక్షకుడు యొక్క అహంకారం పూర్తిగా వదిలి శివుడి యొక్క అపారమైన భక్తుడిగా మారుతాడు. Veerabhadruడంటే శివుని కోపస్వరూపం, అధర్మంపై పడేటువంటి దైవశిక్ష, భక్తుల యొక్క రక్షణ కోసం పుట్టినటువంటి ఒక గొప్ప శక్తి. అందుకే Veerabhadruడిని అందరూ కూడా భక్తులు రక్షకుడు, శిక్షకుడు అని పిలుస్తూ ఉంటారు.